ఎక్కేటప్పుడు చాలా మంది కూడా ఎక్కే విధానం తెలియక చాలా మంది కూడా వెనకకు పడిపోతున్నారు. చాలా మంది కూడా వెనక గాయ తలకు తలకు గాయాలు అవుతున్నాయి. దీన్ని ఎక్కే ప్రాసెస్ తెలుసుకోండి. ఈ వ్యక్తులు కూడా ఎస్కలేటర్ల కాడ, రైల్వే స్టేషన్లల్లో, బస్ స్టాండ్లలో కూడా ఆడ చిన్న బోర్డు అనేది పెట్టాలి. నేను చాలా స్టేషన్లలో చూసిన, ఈ బటన్ నొక్కొద్దు, మధ్యలో బటన్ నొక్కడం వల్ల ఇతరులకు ఇబ్బంది అవుతుంది, ఈ బటన్ నొక్కొద్దు అని పెడుతున్నారు. కానీ ఆ ఎక్కే ప్రాసెస్ చెప్పట్లేదు. ఎక్కే ప్రాసెస్ అంటే ఈ ఎస్కలేటర్ ఎక్కేటప్పుడు ఇది పట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ black.belt అనేది ఖచ్చితంగా పట్టుకోవాలి. పట్టుకుంటే మీరు నైంటీ నైన్ పర్సెంట్ మీరు పడిపోరు, ఎవ్వరు కూడా పడిపోరు. అది తెలియక, ప్రాసెస్ తెలియక చాలామంది కూడా ఈ పడిపోతారు, చాలామంది కూడా పడిపోతారు తెలియక. అట్లా ప్రతి ఒక్కరూ ఈ బెల్ట్ పట్టుకొనే ఎక్కాలి. ఎక్కేటప్పుడు ఒక చేతితోటి బెల్ట్ పట్టుకోవాలి. చేతిలో చిన్నపిల్లలు ఉన్నప్పుడు, బాగా చిన్నపిల్లలు ఉంటారు మీ చేతిలో, అప్పుడు లిఫ్ట్లు లిఫ్టుల్ని లిఫ్ట్లు ఎక్కాలి, లిఫ్ట్లు ఎక్కాలి, లిఫ్ట్ ఎక్కాలి ఎక్కువ. ఎస్కలేటర్లు ఎక్కొద్దు. మెట్లుంటే మెట్లు ఎక్కాలి. చేతిలో చిన్నపిల్లలు ఉన్నప్పుడు, బాగా పెద్ద వయసు వాళ్ళు ఉన్నప్పుడు
ఒకటి రెండు ఆరు ఐదు ఐదు అహ్మదాబాద్ నుండి
చూడండి, ఇట్లా బెల్ట్ పట్టుకోవాలి ఒక చేతితోటి.
ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
చూడండి, ఒక చేతితోటి బెల్ట్ పట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ నల్ల బెల్ట్ అనేది ఖచ్చితంగా పట్టుకోవాలి. ఇది ఎంత షేర్ చేస్తే అంత మంచిది. మీరు చాలా మంది కూడా గాయపడుతుర్రు ఎక్కేటప్పుడే ప్రమాదం మెయిన్. కొంచెం బెల్ట్ పట్టుకోకపోవడం వల్ల వెనక పడిపోతారు, బ్యాలెన్స్ ఉండదు. అట్లా ఇక్కడ ఏ ప్రమాదం ఉండదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
From Ahmedabad to Chennai Central.
మీరు ఎంత షేర్ చేస్తే అంత మంచిది ఈ వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా బెల్ట్ పట్టుకోవాలి. ఈ నల్ల బెల్ట్ పట్టుకోవాలి ఒక చేయితోటి. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి రిస్కులు చేయకూడదు. బాగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీ చేతిలో రిస్కులు చేయకూడదు. బాగా పెద్ద వయసు వాళ్ళు ఉన్నప్పుడు కూడా రిస్కులు చేయొద్దు. లిఫ్టులు, కాలినడకన స్టెప్స్ ఉపయోగించాలి. మీరు ఎంత షేర్ చేస్తే అంత మంచిది ఇది. అట్లా మధ్యలో కూడా చిన్న ఫ్లెక్సీ లాంటిది పెట్టాలి, ఒక వాల్ పోస్టర్ లాంటిది పెడుతుర్రు, ఎవరు కూడా ఎర్ర బటన్ నొక్కొద్దని. అట్లా ఆ విధంగా చేసి అవేర్నెస్ కల్పిస్తే మంచిగా ఉంటుంది. ప్రభుత్వాలు సినిమా థియేటర్లు కూడా వేయాలి.